మన సీజనల్ డిసీజెస్ అనేటివి మన జూన్ ఎప్పుడైతే వర్షాకాలం స్టార్ట్ అవుతుందో జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ వరకు ఈ సీజనల్ డిసీజెస్ మెయిన్గా ఈ వెక్టర్ బార్న్ డిసీజెస్ మెయిన్గా మస్కిటోస్ ద్వారా వచ్చే అవకాశం ఉంటాయి. ఇందులో ముఖ్యంగా dengue, malaria, chikungunya, filaria, JE, kala-azar లాంటివి ఉంటాయి దాదాపుగా. కానీ ఇప్పుడు మాత్రం మెయిన్గా మలేరియా కేసెస్ మన మండలంలో ఇప్పటి వరకు ఒక్కటి కూడా డిటెక్ట్ కాలేదు. కాదంటే మన డెంగ్యూ కేసెస్ 11 కేసెస్ ఇప్పటి వరకు ఫ్రమ్ జనవరి టు ఇప్పటి వరకు 11 కేసెస్ ఇక్కడ ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. ముఖ్యంగా దమ్మనపేటలో 3 కేసులు, కొండూరులో 2 కేసులు, కేశాపూర్లో ఒక కేసు, వర్ధన్నపేటలో ఒక కేసు, వర్ధన్నపేట 1లో ఒక కేసు, ఇంకోటి సన్నూరులో ఒక కేసు. ఈ విధంగా డెంగ్యూ పాజిటివ్ కేసెస్ మేము ఫైండ్ అవుట్ చేయలేదు. కాదంటే డెత్స్ మాత్రం ఎట్టి పరిస్థితులు లేవు. డెంగ్యూ రావడం వల్ల దాని గురించి మనం వరి కావాల్సిన అవసరం లేదు. దానికి అవసరమైన మందులు మన పిహెచ్సిలో అవైలబుల్ ఉన్నాయి. సో కాబట్టి మెయిన్గా ప్రివెన్షన్ is చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడము, తర్వాత ఏమైనా స్ప్రే మెజర్స్ తీసుకోవడము, ఫాగింగ్ చేయడము, పర్సనల్ హైజీను అండ్ మన చుట్టుపక్కల శానిటేషన్ మెయింటైన్ చేసుకుంటూ మెయిన్గా దోమలు కుట్టకుండా చూసుకొని, ఒకవేళ దోమలు ఉన్నా కూడా మన పర్సనల్ ప్రొటెక్షన్ ద్వారా చూసుకొని, లార్వా ఉంటే ఒకవేళ డ్రై డే లాంటివి పాటించడం ద్వారా మన యొక్క దోమల వల్ల వచ్చే కీటక జనిత 6 రకాల వ్యాధులన్నింటినీ మనం నిర్మూలించుకోవచ్చు. ముఖ్యంగా మనం ఇప్పుడు వరి కావాల్సింది ఓన్లీ డెంగ్యూ వల్లనే. డెంగ్యూ గురించే కొంచెం జాగ్రత్తలు బాగా తీసుకోవాలి. ఎందుకంటే డెంగ్యూలో ఒక రకమైన డెంగ్యూ ఫీవర్ అనేది కొంచెం డేంజర్ కాబట్టి సో ఖచ్చితంగా మనం ప్రివెంటివ్ మీద తీసుకొని ఈ డెంగ్యూ వ్యాధి నుండి మనం అరికట్టుకొని మనం జాగ్రత్తలు తీసుకుంటే.